Praise Lord. ప్రభు అయిన దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రభు మహిమను పొందుకుందాము. దయచేసి పరిశుద్ధ గ్రంథంలో కొత్త నిబంధన తీసి నాతో పాటు చదవండి. మత్తయి సువార్త అధ్యాయం ఐదు మూడో వచనం. మత్తయి సువార్త అధ్యాయం ఐదు మూడో వచనం. ప్రభు అయిన యేసుక్రీస్తు గారు తన శిష్యులను చూస్తూ బోధిస్తున్నారు. ఈ విధంగా చెప్తున్నారు: ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఈ సమస్త భూమి మీద నివసిస్తున్న, జీవిస్తున్న, జీవించిన ప్రతి ఒక్క మనుషులకి ఈ మాట వర్తిస్తుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు గారు ఏం చెప్తున్నారంటే ఒకటే, నాకు కానీ మీకు కానీ ఈ సమస్త భూమి మీద ఉన్న ప్రతి ఒక్క మనిషికి దేవునితో సహవాసం చేయాలని ఉన్నా, దేవుని పరలోక రాజ్యంలో శాశ్వతంగా జీవించాలని కోరిక ఉంటే, దేవునితో పాటు నిత్యము జీవించాలని ఉంటే మనిషి చేయాల్సిన పని ఒకటే, యేసుక్రీస్తులాగా జీవించడము. ఈ భూమి మీద ఆయన శరీర ఆయన సర్వశక్తి గల దేవుడై ఉండి ఆత్మ లక్షణాలతో జీవించాడు, కానీ శరీరానుసారమైన లక్షణాలతో ఆయన జీవించలేదు. ఆత్మ విషయమే, ఆత్మ లక్షణాలు అంటే అర్థం ఏంటి చెప్పండి? గలతీయులకు రాసిన పత్రికలో ఐదు ఇరవై రెండులో రాసి ఇలా క్లియర్గా రాయబడి ఉంది. ఆత్మ ఫలమేమనగా ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. అంటే ఆత్మ లక్షణాలు కలిగి జీవించాలి. ఆత్మ అంటే నేను మీరు ప్రేమ కలిగి జీవించాలి, సంతోషంగా జీవించాలి, సమాధానంతో జీవించాలి, దీర్ఘశాంతముతోను విశ్వాసముతోను దయాలుత్వంతో మంచితనంతోను సాత్వికంతోను ఆశా నిగ్రహంతో జీవించాలి. ఈ లక్షణాలతో మీరు నేను ప్రభువును నమ్ముకున్న ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్క మనుషులు ఈ లక్షణాలు కలిగి జీవిస్తే అటువంటి వారికి పరలోక రాజ్యం ఉచితంగా ఇవ్వబడుతుంది. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. ఈ లక్షణాలు కలిగి భూమి మీద జీవించండి. ఒకటే, ఈ లక్షణాలు నేను కలిగి జీవించాలి, ఈ లక్షణాల వల్ల నాకు పరలోక రాజ్యంలో స్థానం దక్కుతుంది, అంతే. ఈ లక్షణాలు జీవి కలిగి యేసుక్రీస్తు గారు భూమి మీద జన్మించారు. భూమి మీద జన్మించడము జీవించడము జరిగింది. ఆయన శిలువ మరణం పొందినంతగా అసలు ఆయన సర్వశక్తి గల దేవుడే ఉండి చాలా ప్రేమ కలిగి జీవించాడు. కాబట్టి పరలోక రాజ్యము ఆత్మ విషయమై దీనులైన వారికి కలుగుతుందని యేసు.